మూడవ అధ్యాయములో ఇక్కడ మాటలను మనం ప్రాముఖ్యంగా చూస్తా ఉన్నాము. యెహోషువ వేకువనే లేచినప్పుడు అతడును ఇశ్రాయేలీయులు వారందరూ సిత్తీము నుండి బయలుదేరి యొర్దానుకు వచ్చి దానిని దాటక మునుపు అక్కడ నిలిచిరి. మూడు దినములైన తరువాత నాయకులు పాళెములో తిరుగుచు జనులకు ఇలాగు ఆజ్ఞాపించిరి, మీ దేవుడైన యెహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీయులు మోసుకొని పోవుట చూచినప్పుడు మీరున్న స్థలములో నుండి బయలుదేరి దాన్ని వెంబడి వెళ్ళవలెను. మీకును దానికి దాదాపు రెండు వేల కొలమూరల ఎడము ఉండవలెను. మీరు వెళ్ళు త్రోవ మరి మీ మీరింతకు ముందుగా వెళ్ళినది కాదు. మీరు దానిని గుర్తు పట్టవలెను గుర్తు పట్టవలెను గనక ఆ మందసమునకు సమీపంగా మీరు నడవరాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన వాళ్ళరా, దేవుని యొక్క వాక్యములు మనం చూస్తున్నట్లయితే మనం ముందుకు సాగాలి, ముందుకు వెళ్ళాలి అని అంటే ఏమి చేయాలి? మొట్టమొదటిగా దేవుని యొక్క వాక్యము ఏమని రాయబడిందో తెలుసా? Follow the ark of the covenant. దేవుని నిబంధన మందస్సమును వెంబడించే వారిగా మనం ఉండాలి. ఇశ్రాయేలీయులకి గొప్ప ధైర్యము ఏంటో తెలుసా? వారు ఒక యుద్ధాన్ని జయించాలన్నా, ఒక సముద్రాన్ని దాటాలన్నా, ఒక నదిని దాటాలన్నా, లేకపోతే యెరికో గోడలు కూల్చబడాలన్నా, శత్రు సమూహము హతమార్చబడాలన్నా, వీరిలో గొప్ప ధైర్యము రావాలన్నా వారికి ఉన్నది ఒకే ఒక ఆయుధంగా మార్చబడింది ఏంటో తెలుసా? నిబంధన మందస్సము. దేవునికి స్తోత్రం. నిబంధన మందస్సము దేవుడు వారి మధ్యన ఉండులాగున, వారితో ముందుకు వెళ్ళులాగున దేవుడు వారితో మాట్లాడి ఏర్పాటు చేసినది. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఈ నిబంధన మందసము వారి మధ్యలో ఉన్నది. మీ అందరికీ తెలుసు, ఇశ్రాయేలీయులు ప్రయాణమయ్యి వారు ప్రియమైన వార సిత్తీము అనబడుతున్న ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ ప్రాంతము యొర్దాను నది అంత ప్రవహిస్తున్న ప్రాంతము. వారు యొర్దాను నది దాటితేనే కానీ అవతలకు వెళ్ళి వారు అనుకున్న భూమిని వారు స్వాధీనపరుచుకొనలేరు. కాబట్టి వారు స్వాధీనపరుచుకోవాలి అని అంటే దానిని వారు ఏం చేయాలి? దాటి వెళ్ళాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ ఆ ప్రాంతమునకు వారు వచ్చినప్పుడు బైబిల్ రాయబడి ఉంది, మూడు దినములు ఆ యొక్క యొర్దాను నది తీరమున వారు ఉన్నారట. మూడు అనబడుతున్న సంఖ్య బైబిల్ గ్రంథంలో చాలా ప్రాముఖ్యమైన సంఖ్యగా మనం చూస్తాం. ప్రియమైన వారు, మూడు దినములు ఉపవాసము ఉండగా, మూడు దినములు దేవుని సన్నిధానంలో ముమ్మారు ప్రార్థన అని మనం చూస్తూ ఉంటాం. ఈ మూడు అనబడుతున్న ఈ సంఖ్య, వీరు మూడు దినాలు ఆ ప్రాంతంలో గడిపి బహుశా ఏం ఆలోచించుంటారు? నేనైతే అనుకుంటున్నాను, దేవా ఈ నది దాటడం మా తరం కాదు, నీవు మాత్రమే దాటింపగలవు, నీవేం చేస్తావు అది చెయ్యి, మేము నీవు ఆలోచన ఇచ్చినంత వరకు ఈ స్థలము నుంచి మేము కదలం అని చెప్పి ఆ మూడు దినాలు బహుశా వారు దేవునిని అడుగుచున్నారేమో, వారిని వారు సిద్ధపాటు చేసుకుంటున్నారేమో. బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాము, వారు మూడు దినములు అక్కడే ఉండి ప్రియమైన వాళ్ళరా, వారు తీసుకున్న నిర్ణయం ఏంటో తెలుసా? వారు దేవుని యాజకులైన వారు ఆ మందసమును మోస్తూ ఉంటే ఆ మందసము వెంబడి ఆ సైన్యము లేకపోతే దేవుని యొక్క బిడలైన వారందరూ కూడా వెంబడించాలి అని చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం. How they followed, వాళ్ళు ఎలాగా వెంబడించారు అంటే సిద్ధపాటుతో వారు వెంబడించారు. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు, దేవుని సన్నిధిని కలిగి ఉండాలనుకున్నప్పుడు, దేవుని సన్నిధిలో మనము స్తుతించాలనుకున్నప్పుడు, దేవుని సన్నిధిలో దేవుని సన్నిధి ద్వారా గొప్ప కార్యాలు జరగాలి అని అనుకుంటున్నప్పుడు ప్రియమైన వాళ్ళరా, మనము సిద్ధ మనస్సును కలిగి ఉండాలి. ఏ మనస్సును కలిగి ఉండాలి? హల్లెలూయా. యెహోషువ ఏ మనస్సుతో సిద్ధపాటు చేశాడో తెలుసా? మొట్టమొదటి మాటలో మనం చూస్తున్నాం, యెహోషువ వేకువనే లేచి. Praise the Lord. ఎప్పుడు లేచాడట? ఆ వేకువనే లేచి, వేకువనే ప్రార్థన చేసి, వేకువనే లేచి తనతో పాటు ఉన్న వారిని అందరినీ ఆయన సిద్ధపాటు చేస్తా ఉన్నాడు. ఏంటో తెలుసా? మనము దేవుని సన్నిధిని వెంబడించాలి. ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ ఒక మాటను మనం గమనించాలి. అదేంటో తెలుసా? వెంబడించడం, ఫాలో అవ్వడం. ఈ దినాల్లో కొత్త కొత్త ట్రెండ్స్ వస్తున్నాయండి, కొత్త కొత్త తరాలు, యుగాలు వస్తూ ఉన్నాయి. ఎలాగంటే మనుషులను మనం గమనిస్తూ ఉంటున్నట్లయితే వారి యొక్క విధానాలు తరతరములకు, అంటే ఒక్కొక్క యుగములో ఒక్కొక్క ట్రెండ్లో ఒకలా మారిపోతూ ఉన్నాయి. అంటే ఈ లోకము లోకముతో ప్రజలు ఏం చేస్తున్నారు? ప్రయాణము చేస్తూ ఉన్నారు. అప్రియమైన దేవుని సంఘం మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఈ లోకాన్ని మనం వెంబడించడం కాదు, ఈ లోకంలో ఉన్న వాటిని మనం వెంబడించడం కాదు. మనం ఎవరిని వెంబడించాలి అనగా దేవునిని మరియు ఆయన సన్నిధానమును ప్రేమించుచు వెంబడిస్తూ ఉండాలి. మన మాదిరి ప్రభు అయిన యేసుక్రీస్తు. నీ మాదిరి ఇంకొక విశ్వాసం లేకపోతే ఇంకొకలో కాదు. నీ మాదిరి ఎవరో తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకే ప్రియమైన వాళ్ళ, మనం మనుషులు చూస్తున్నట్లయితే నిరుత్సాహపడిపోతాం. మనుషులు ఎటువంటి వారము అనగా, we all have our shortcomings. మనందరము కూడా ఏ ఒక చిన్న చిన్న బలహీనతలు పడుతూ లెగుస్తూనే ఉంటాం. కానీ ప్రతి బలహీనతలను జయించి ఏ పాపమును లేని ఆ పరిశుద్ధుడైన దేవుని వైపు మనము చూస్తూ ఏం చేయాలి? అడుగులు వెయ్యాలి. దేవునికి స్తోత్రం. We need to follow Christ. క్రీస్తుని మనము వెంబడించవలసిన వారమై ఉన్నాం. మీలో ఎవరు మీ మాదిరిగా పెట్టుకున్నారు? మీరు ఎవరిని వెంబడిస్తున్నారు? మనము దేవునిని వెంబడించే వారిగా ఉండాలి. దేవుని వాక్యాన్ని వెంబడించే వారిగా ఉండాలి. దేవుని వాక్యాన్ని అనుసరించి నడిచేవారిగా ఉండాలి. ఇక్కడ the ark of the covenant ప్రియమైన వాళ్ళరా ఏంటో తెలుసా? దేవుని సన్నిధి. ఆ యొక్క దేవుని సన్నిధి అనబడుతున్నది ఏమున్నది ఆ పెట్టెలో అని అంటే మనకు తెలుసు. హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం ప్రియమైన వాళ్ళరా, ఆ అక్కడ ఒక మాట మనం చూస్తాం. నాలుగో అధ్యాయం పదిహేను వచనం అనుకుంటాను. అక్కడ రాయబడి ఉంటది, అక్కడ బంగారముతో కూడిన ఆ మన్నాతో కూడిన పాత్ర, సిగురించుచున్న ఆరోను కర్ర, అంత మాత్రమే కాదు రాయబడిన రెండు ఆ పలకలతో, దేవుని వాక్యములతో రాయబడిన రెండు పలకలని మనము చూస్తూ ఉంటాం. కాబట్టి ఇదంతా దేనికి సాదృశ్యము అంటే దేవుడు తన ప్రజలకు అవసరమైన దానితో నడిపించడానికి ఆయనే సాక్షాత్తు ఈ భూలోకములోనికి దిగి వచ్చిన మందసము రూపములో తన ప్రజల మధ్య ఉన్న దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మనము ఎలా ఉండాలి అనగా క్రీస్తుని వెంబడించే వారిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం. చాలాసార్లు మనం లోకాన్ని వెంబడించే వారిగా ఉంటాం. లోకంలో జరుగుతున్న ఆచారాలని వెంబడించేవారుగా ఉంటాం. లోకంలో వెళుతున్న పరిస్థితులు కూడా మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. ప్రియమైన వాళ్ళరా, అందుకే దేవుని వాక్యం ఏమో తెలుసా? ఈ లోకపు పరిస్థితులకు మనము వేరుగా బ్రతకవలసిన వారమై ఉన్నాం. ఈ లోకములో ఉన్న వాటినైనను మనము ప్రేమించకుండా మనం ఏం చేయాలి? క్రీస్తుని ప్రేమించుచు మనం ముందుకు వెళ్ళాలి. అంతే తప్ప ఈ లోకపు ఆశయాల్లో మునిగిపోయేవారిగా మనము ఉండకూడదు. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది చూడండి, మూడో వచనాన్ని ఒకసారి చూద్దాం. మీరు మీ దేవుడైన యెహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీయులు మోసుకొని పోవుట చూచినప్పుడు మీరున్న స్థలములో నుండి బయలుదేరి దానిని వెంబడించాలి. దేనిని వెంబడిస్తున్నాం? చాలాసార్లు ప్రియమైన వాళ్ళరా, ఎవరో వ్యక్తుల్ని మనం వెంబడిస్తాం. ఆ వాళ్ళు చేయలేదా ఈ పని, వీళ్ళు చేయలేదా ఇలాగా, క్రైస్తవులుగా మనం ఎందుకు అలా ఉండకూడదు?
ప్రియమైన వారలారా, దేవుని ప్రజలైన వారికి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. వాటిని అనుసరించుచు మనం నడవాలి. Praise the Lord. దేవుని ప్రజ అని పిలువబడటానికి దేవుని ముద్ర మన మీద ఉండాలి. ఏంటి దేవుని ముద్ర అంటే? పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ముద్రించినాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుని ముద్ర ద్వారా నీవు ఈ లోకంలో నడిపించబడాలి. అంతేగాని దుష్టగపవాది యొక్క ముద్రలు నీ దేహం మీద లేకపోతే నీ జీవితం మీద ఉండటానికి ఎంత మాత్రము హక్కు లేదు. ఎందుకనంటే ఆయన తన స్వరక్తం ఇచ్చి ఆయన నిన్ను కొని ఉన్నాడు. Praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియమైన వల్ల, to whom we are following, ఎవరిని మనం వెంబడిస్తూ ఉన్నాం? మనుషుల్ని వెంబడించినట్లయితే ప్రియమైన వాళ్ళరా, వారు మనల్ని నడిపించలేరు, మనము ప్రయాణము చేయలేము, మన ప్రయాణము ముందుకు వెళ్ళదు. ఎందుకంటే విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు మనం చూడాలి. అప్పుడే మన యొక్క పరుగు పందెములో మనం ముందుకు వెళ్ళగలుగుతాం. మూవింగ్ ఫార్వర్డ్, మనం ముందుకి వెళ్ళాలి. ఎప్పుడు ఎప్పుడు మనం వెంబడించాలి దేవుని యొక్క నిబంధనను? As soon as possible. చూడండి ఆ మాట చదవండి, అక్కడ వెంటనే అని రాయబడి ఉంటుంది. మూడో వచనము రెండో మాటలో ఇంగ్లీష్లో రాయబడింది, as soon as you see the ark of the covenant of the Lord. దేవుని నిబంధన మందసమును నీవు చూసిన వెంటనే వెంబడించడం మొదలుపెట్టు. చాలా మంది దేవుని వాక్యం మాట్లాడుతున్నప్పుడు ఏమంటారు తెలుసా? ఆ నేను కొన్ని సంవత్సరాల తర్వాత ఇంకా ఆగి ఆగి ఒప్పుకుంటాను, లేకపోతే వస్తాను అని అంటూ ఉంటారు. దేవుని వాక్యం అంటుంది, నీవు నిబంధన మందసమును అనగా నీ దేవుని ప్రత్యక్షతను, నీ దేవుని సన్నిధిని నీవు అనుభవించిన మరో క్షణమే నువ్వేం చేయాలి? నువ్వు ఆయన్ని వెంబడించడం మొదలు పెట్టాలి. చాలామంది వాయిదాలు వేస్తూ ఉంటారు. యేసు ప్రభువుని వెంబడించడానికి వాయిదాలు వేస్తూ ఉంటారు. ఈ వాయిదాలు వేసే క్రమంలో దుష్టగపవాది నీ జీవితాన్ని చేయవలసినంత నాశనం చేసేస్తాడు. తీసుకెళ్ళవలసిన అంచుల్లోనికి తీసుకుని వెళ్ళిపోతుంటాడు. ప్రియమైన వారలారా, యెహోవా దొరుకు కాలం ఉందే, ఆయన్ని వెతికి నీవు ఆయన్ని వెంబడించడం మొదలుపెట్టు. కొంతమంది వారి జీవితంలో పనికిరాని నిర్ణయాలు చాలా త్వరగా తీసేసుకుంటుంటారు. ఏ ఉపయోగం లేని నిర్ణయాలు. ఆ నిర్ణయాల ద్వారా ఎవరికి ఉపయోగాలు ఉండవు. కానీ పనికొచ్చే నిర్ణయము, ప్రభువుతో నడిచే నిర్ణయం తీసుకోవడానికి ఆలోచన చేస్తారు. నాకు ఇంకా ఉందండి సమయం అంటారు. ఏముంది? హలో, సమయం నీ చేతిలో ఉందా?
కాలము మన చేతిలో లేదు. ప్రతి నిమిషము, ప్రతి గడియ, ప్రతి గంట కూడా ఆయన చేతిలో ఉంది. ఆయన ఆయుస్సు పెంచకపోతే నీవు ఒక దినమును కూడా పొడిగించుకోలేవు. నేను అంటున్నాను కదా ప్రియమైన వారరా, ఎంత ప్రాముఖ్యము కలిగిన లేకపోతే ఎంత తెలివితేటలు కలిగిన వైద్యులైనప్పటికీ, ఎంత అనుభవం కలిగిన వైద్యులైనప్పటికీ ప్రియులరా, మెడికల్ పరంగా వారు చేయగలిగినంత చేయగలరు. కానీ జీవమును ఉంచి దానిని కొనసాగించువాడు దేవుడు మాత్రమే. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియమైన వారలారా, మన చేతిలో ఏమాత్రము లేదు. మనము ఆయన వెంబడించడానికి, ఆయన ప్రసన్నత, ఆయన సన్నిధి మనకు ప్రత్యక్షమైనప్పుడే ఆయన వెంబడించడం మనం నిర్ణయం తీసుకోవాలి. కొంతమందికి లోకాశలు, ఆటంకాలు అడ్డొచ్చేస్తుంటాయి. ఇంకా నేను ఇది చేయాలండి, అది చేయాలండి, నాకు అది ఉందండి, ఇది ఉందండి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రియమైన వాళ్ళరా, ఆలోచన చేస్తే, ఆలస్యము చేసినట్లయితే ఏమో ఆయన దాటిపోకముందే, దేవునికి స్తోత్రం, మరలా నీకు మరొక అవకాశం రాకపోవచ్చేమో. ప్రభు అవకాశం ఇచ్చినప్పుడే ప్రభు సన్నిధానంలో నిన్ను నీవు ఒప్పుకొని దేవునికి సమర్పించుకొని నీ బ్రతుకుని దేవుని సన్నిధానంలో పెట్టినట్లయితే నా దేవుడు నిన్ను ఎక్కడికైనా నడిపించడానికి ఆయన సామర్థ్యుడు. నీవు నడవలేని చోట్లన్నీ కూడా ఆయన నడిపించి తీసుకుని వెళ్ళడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ప్రియమైన వారు, వారు వెళ్ళలేమనుకున్నారు. అయ్యో యెరికో వాళ్ళు బలవంతులు అని అనుకున్నారు. యొర్దాను నది అది ప్రవహించుచున్న నది, నేను దాటి వెళ్ళలేను అనుకున్నారు. కానీ జీవం కలిగిన దేవుడు వారితో మాట్లాడాడు, ఇదిగో నిబంధన మందసమును మీరు వెంబడించండి, మీ ముందు నడిచి వెళ్ళి ఆ నదిని లేకపోతే ఆ యొర్దాను నదిని ఆపటానికి లేకపోతే రాశిగా నిలవటానికి, నిలపబెట్టడానికి నేను సామర్థ్యుడును. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎప్పుడు వెంబడించాలంటే మనం వెంటనే స్పందన కలిగి వెంబడించు వారిగా మనము ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని మాటలు మనం చూస్తున్నాం. ఎలా మనం వెంబడించాలి? ఎలా మనం వెంబడించాలంటే ప్రియులరా, దేవుని సన్నిధానములో గౌరవముతో, భక్తితో, యథార్థమైన హృదయంతో మనం వెంబడి, ఏదో వెటకారంగా దేవుని మందిరం అంటే వెటకారంగా తీసుకుని రావడం కాదండి, వెటకారంగా దేవుని వెంబడించడం కాదండి. అన్ని పనులు అయిపోయిన తర్వాత, లేకపోతే అంతా అయిపోయిన తర్వాత ఏదో సమయం ఉంటే ప్రార్థన చేద్దాంలే, సమయం ఉంటే దేవునితో గడుపుదాంలే అని అనుకోవడం కాదు. నేను అంటాను కదా, మన జీవితాల్లో అన్నిటికంటే మొదటి స్థానము ప్రభువుకి ఇవ్వడము మొదలు పెట్టినప్పుడు దేవుని యొక్క కనుదృష్టి నీ మీద ప్రత్యేకంగా ఉంటుంది. ఎలా వెంబడించాలి? How to follow. చూడండి ప్రియమైన వారు, నాలుగో వచనం ఒకసారి చదువుదాం.
మీకును దానికి దాదాపు రెండు వేల రెండు వేల కొలమూరల ఎడము ఉండవలెను. మీరు మీరింతకు ముందు వెళ్ళినది కాదు, మీరు దానిని గుర్తు పట్టవలెను గనక ఆ మందసమునకు సమీపంగా మీరు ఇక్కడ మీరు చూడాలి, ఇశ్రాయేలుకి మార్గములో మార్గాన్ని తెలియపరిచేది యాజకులు మోయుచున్న మందసము. ఈ మందసమునకు ఈ ఇశ్రాయేలు ప్రజలకి మధ్యలో ఎంత దూరం ఉండాలట? సుమారు రెండు వేల మూరలు. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే ఇంచుమించు మన భాషలో ఒక కిలోమీటర్ లేకపోతే ఒక ఏడు వందల ఎనిమిది వందల మీటర్లు అని మనం వేసుకోవచ్చు. అంటే దాని అర్థం ఏంటంటే, యాజకులు వారు మందస్థాన్ని పట్టుకొని మోస్తా ఉన్నప్పుడు ప్రజలు ఆ మందస్థాన్ని చూడగలిగినంత దూరములో వారు నిలబడాలి. ఎందుకు అని అంటే ప్రియమైన వాళ్ళరా, వీరు ఆతురత పడిపోయి మరి దగ్గరికి వెళ్ళిపోయినట్లయితే, దానిని ముట్టుకున్నట్లయితే, బైబిల్ ఏమని రాయబడిందంటే, హుచ్చ అనబడుతున్న వ్యక్తి మందసము ఒక ఎద్దులు బండి మీద పట్టి దాన్ని తీసుకుని వెళ్తుంటే, అది గట్ల మీద వెళతా ఉంటే ఒకసారి అది ఇలా తిరగబడిపోవడానికి రెడీగా ఉంటే ఆయన అలా చేత్తో పట్టుకున్నాడు. వెంటనే ఆయన మృత్యువాత పడ్డాడు. బైబుల్ ఏమని రాయబడి ఉంది అని అంటే చూడండి, సంఖ్య రాసిన కాండము నాలుగవ అధ్యాయము పదిహేను వచనం ఒకసారి చదువుదాం. సంఖ్యాకాండము నాలుగవ అధ్యాయం పదిహేను వచనం చదవండి ఒకసారి. సంఖ్యాకాండము నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం చదవండి.
దండు ప్రయాణమైనప్పుడు
దండు ప్రయాణమైనప్పుడు అహరోనును అతని కుమారులను పరిశుద్ధ స్థలము
అహరోనును అతని కుమారులను పరిశుద్ధ స్థలమును పరిశుద్ధ స్థలము యొక్క ఉపకరణములను
పరిశుద్ధ స్థలము యొక్క ఉపకరణములన్నిటినీ కప్పుట ముగించిన తర్వాత కహాతీయులు దాన్ని మోయ రావలెను.
ముగించిన కహాతీయుల అయితే వారు చావకుండి
అయితే వారు చావకుండియుండునట్లు పరిశుద్ధమైన దానిని ముట్టకూడదు.
పరిశుద్ధమైన ముట్టకూడదు. ఇవి ప్రత్యక్షపు గుడారములో కహాతీయుల వారు
ఇవి ప్రత్యక్షపు గుడారములో ఆ ఈ ప్రత్యక్షపు గుడారములో అతి పరిశుద్ధ స్థలములో ఉంచబడేది ఈ యొక్క నిబంధన మందసము. ఈ నిబంధన మందసము యొద్దకి సంవత్సరానికి ఏటా ఒక్కసారి మాత్రమే ప్రధాన యాజకుడు లోపలికి వెళ్తాడు.
ఎందుకు అని అంటే ప్రియమైన వారా, ఇది అతి పరిశుద్ధమైన దేవుని యొక్క సన్నిధి. ఇక్కడ చెప్పాలనుకుంటున్న దేవుని మాట ఏమిటి అని అంటే ప్రియమైన వారా, దేవుని సన్నిధిని మనము వెతుకుతూ అడుగులు వేయాలి. ఇక్కడ గమనించినది ఏమిటి అని అంటే, మీరు దూరముగా ఉండి వెళ్ళాలి అని అంటే మీకు తెలియలేని ప్రదేశము కాబట్టి మందసము మీకు మార్గం చూపిస్తున్నప్పుడు ఆ మార్గములో మీరు నడవాలి. ఆ మందసము వారు ఇటు అటు వంకగా తిరుగుతున్నప్పుడు అది ఎటు తిరిగిందా అని మీరు వెతుకుతూ ఉండాలి. అంటే ఒక క్రైస్తవుడు ఎప్పుడు కూడా దేవుని సన్నిధానమును వెతికేవాడిగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. కానీ మనం చాలా సింపుల్గా తీసుకుంటుంటాం, అవకాశాలు ఉంటేనే, అవకాశం లేకపోతే ఏముందిలే, చీమ చిటుక్కుమంటే చాలు. కానీ ప్రియమైన వారరా, దేవుని సన్నిధిని వెతుకుతూ ముందుకు వెళ్ళాలి అన్న ఆత్మీయ సత్యాన్ని నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. కొన్నిసార్లు మనకు అన్నీ బాగుంటే దేవుడు గుర్తురాడు. ఏమండి, శరీరంలో బలం ఉన్నప్పుడు, పాకెట్లో ఫుల్గా మనీ ఉన్నప్పుడు, ఇంట్లో ఫుల్గా స్నేహితులో లేకపోతే రిలేటివ్స్ ఉన్నప్పుడు దేవుడు ఎక్కడుంటాడో తెలుసా? నువ్వు పక్కనుండు ప్రభా, నేను చాలా బిజీగా ఉన్నాను కదా. కానీ ఇంట్లో శోధన వచ్చినప్పుడు, ఇంట్లో కన్నీళ్ళు వచ్చినప్పుడు, బ్యాంకులో డబ్బులు లేనప్పుడు, ఏమండి పరిస్థితి ఏదో మీదన వచ్చి పడినప్పుడు, అప్పుడు దేవుడు గుర్తొస్తూ ఉంటాడు. ప్రియమైన వాళ్ళరా, మనం ఎప్పుడు కూడా దేవుని యొక్క వాక్యం అంటుంది, మనము దేవుని సన్నిధానమును వెతికే వారిగా ఉండాలి. ఆ నిబంధన మందసం వెళ్ళుచూ ఉంటే ఈ ఇశ్రాయేలీయులందరూ కూడా అది ఎటు వెళుతుంది, ఇటు వెళుతుంది, అటు వెళుతుంది, ఎలా వెళుతుందో చూస్తూ ఐక్యూ పెట్టి, కనుదృష్టి దాని మీద పెట్టి నీవు అడుగులు వెయ్యాలి. మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకుంటూ మనం మందసాన్ని వెంబడించాలి, దేవుని సన్నిధిని వెంబడించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ దేవుని సన్నిధిని అలా వెంబడిస్తే కలిగే లాభం ఏంటో తెలుసా? దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాం. ఎందుకు మందసాన్ని మనం వెంబడించాలంటే, ఎందుకు మందసాన్ని వెంబడించాలంటే తెలియలేని మార్గము తెలుసుకుని అడుగులు వేయటానికి. Praise the Lord. నేను ఏదో చెప్పాను కదా, మూవింగ్ ఫార్వర్డ్, మనం ముందుకు వెళ్ళటానికి. ఇప్పుడు చూడండి, నాలుగు రోడ్ల జంక్షన్ దగ్గర మీకు తెలియలేని ప్రాంతం అనుకోండి, మీరు అక్కడ ఆగిపోయి ఆలోచన చేస్తారు, అవునా కదా? ఎటు వెళ్ళాలో అర్థం కాదు. ఆ సమయంలో మీకు ఏదైనా ఒక సైన్ బోర్డు ఉందనుకోండి, ఒక సైన్ బోర్డు, ఒక ఒక పేరుతో, లేకపోతే మీరు వెళ్ళవలసిన మార్గము ఇటు అని ఒక సైన్ బోర్డు మీకు కనబడినప్పుడు మీరు ఏం చేస్తారు? చాలా చక్కగా వెళ్ళిపోతారు. దేవుని సన్నిధి నిన్ను నడిపించే సైన్ బోర్డ్. దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవుని మందస్సమును వెంబడిస్తున్నప్పుడు ఆ మందస్సము వెళితే ప్రియమైన వారలారా, ఆ మందస్సము వెనకతలను వెళుతున్నట్లయితే ఏ ఆటంకం వచ్చినా దేవుని సన్నిధి నీకు ముందుగా ఉంటది కనుక నీ ఆటంకములన్నింటినీ కూడా అధిగమించడానికి దేవుడు కృప చూపిస్తాడు. దేవునిని ముందు పెట్టి మనం ఏ కార్యమైనా చెయ్యాలి. అది ఒకవేళ చిన్న పరీక్ష అవ్వచ్చు, చిన్న గృహ ఫౌండేషన్ అవ్వచ్చు, లేకపోతే ఒక నూతన సంవత్సరం దేవుడు నీ జీవితంలోకి రావడం ఇవ్వడం అవ్వచ్చు, ఒక బర్త్డే అవ్వచ్చు, లేకపోతే ఒక కృతజ్ఞత, దేవుడు నీ జీవితంలో చేసిన మేళ్లను నీవు జ్ఞాపకం చేసుకోవడానికి నువ్వేం చేయాలో తెలుసా? మొదట ఆయన సన్నిధిని ముందు పెట్టాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ చూడండి, ఇంకొక మాట నేను మీకు చెప్తున్నాను. ఇక్కడ లేవీయులు ప్రియులరా, వారు భుజముల మీద ఈ మందస్సాన్ని మోసుకొని వెళ్తా ఉన్నారు. ఎవరు పడితే వాళ్ళు మోసేయడానికి అవ్వదు, ఎవరు పడితే వాళ్ళు మోయటానికి అవదు. ప్రియులరా, వాళ్ళు చేతులతో పట్టేసుకొని మందసాన్ని ఎలా పడితే అలా హ్యాండిల్ చేయడానికి లేదు. ఆ పెట్టికి రెండు వైపు రెండు ఉంగరాలు లాంటివి ఉంటాయి, నాలుగు. ఆ నాలుగు ఉంగరాల్లో నుంచి ఒక పొడవాటి కర్రను ఇటు అటు దూరుస్తారు. దూర్చి అటు ఒకరు ఇటు ఒకరు, ఇటు ఒకరు అటు ఒకరు భుజముల మీద దాన్ని బహు జాగ్రత్తగా ఎత్తుకొని వారు మోస్తూ ఉంటారు. మీకు ఒక ఆత్మీయ సత్యాన్ని తెలియచేయాలి ప్రియమైన వారలారా. దేవుని యొక్క రాజ్యములో మిమ్మల్ని భాగస్వాములుగా చేయటానికి దైవజనులుగా ఆ భారాన్ని దైవజనులు మోస్తూ ఉంటారు. మీరు దేవుని సన్నిధానమును అనుభవించటానికి, దేవుని వాక్యం ద్వారా మిమ్మల్ని సంతోషపడడానికి, దేవుని వాక్యం ద్వారా మిమ్మల్ని సరిచేయడానికి, దేవుని వాక్యములో మిమ్మల్ని పెంచడానికి దైవజనులుగా, ఆత్మీయ తల్లిదండ్రులుగా మా మీద ఆ భారము మోపబడింది. ఆ భారము మోస్తూ ఉన్నప్పుడు మీరేం చేయాలో తెలుసా? మీరు కూడా వెంబడిస్తూ ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలాసార్లు భారం మోసే వాళ్ళని చూసి మనం ఆ పెద్ద పట్టించుకోం. బరువు ఉన్న వాళ్ళకే భారం తెలుస్తుంది. కానీ ప్రియమైన వాళ్ళరా, మనము వెంబడించే వారిగా, దైవ సనులలు లేకపోతే దేవుని సేవలో మనం సహకారులుగా మనం నిలవబడే వారిగా ఉండాలి. చూడండి, ఆ మందసమును మోసుకొని ఎక్కడికి వెళ్తున్నారు? యొర్దాను నది తీరము యొద్దకు వారు వెళ్ళుచున్నట్లుగా మనము చూస్తా ఉన్నాం. Follow the ark to know the way. నాలుగో వచనంలో మీకును అని దేవుని యొక్క సన్నిధానమును వెంబడించు మనం ముందుకు వెళ్ళాలి. ఎందుకు అని అంటే మనకు ముందున్న మార్గము తెలియదు గనక మనం ఏం చేయాలనగా దేవుని సన్నిధానమును వెంబడించుచు ముందుకు వెళ్ళాలి. కింద మాట, ఇంతకు ముందు వెళ్ళలేని మార్గము. మీలో ఎవరైనా రెండు వేల ఇరవై నాలుగు ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా?
కదా. ఈ సంవత్సరాన్ని ఎవరము ఎప్పుడు ఎన్నడూ అనుభవించలేదు. జూలై నెలలో ఏం జరగబోతుందో తెలియదు, ఆగస్టులో ఏమవబోతుందో తెలియదు, రానున్న నెలల్లో ఎలా ఉండబోతుందో ఎవరికి అర్థం కాదు. కాబట్టి ముందున్న మార్గము మీరెన్నడూ వెళ్ళలేదు. కాబట్టి మీ ముందు ఏం నడాలి? ఏం నడాలి? దేవుని సన్నిధి నడవాలి. దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు మనం ఏం చేస్తాం తెలుసా? దేవుని సన్నిధి లేదు, ఏం లేదు, నేనే ముందు నడిచేస్తాను అని మనం కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఇరుక్కుపోతుంటాం. ప్రియమైన వాళ్ళ, ఒకవేళ దేవుని సన్నిధికి ప్రాముఖ్యత ఇవ్వకుండా వీళ్ళు వీళ్ళకి వీళ్ళుగానే నడిచినట్లయితే వీరేమయ్యేవారు? యొర్దాను నదిలో కొట్టుకొని పోయేవారు. కానీ ఎప్పుడైతే దేవుని నిబంధన మందసానికి అవకాశం ఇచ్చారో, చూడండి ఆ మాటను మనం చూస్తున్నాం. చూడండి మూడో మూడవ మాటగా ఐదో వచనము చివరి మాటను చూద్దాం. ఐదో వచనం, మరియు యెహోషువ రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును గనక మిమ్మును మీరు పరిశుద్ధపరుచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. మిమ్మును మీరు ఆ చూడండి, మనం ముందుకు వెళ్ళాలి అని అంటే మూడవదిగా మనం శుద్ధీకరించుకోవాలి. మొదటిదిగా మనం ఏం చేయాలి? మొదటిదిగా మనము దేవుని మందస మందసమును వెంబడించాలి. రెండవదిగా దేవుని మందసమును మనము ఎలా వెంబడించాలి అంటే, మనకు ఎందుకు వెంబడించాలంటే మనకి ఆ మార్గము తెలియదు కనుక. మూడవదిగా ప్రియమైన వారిరా, పరిశుద్ధపరుచుకొని మనం మందసమును వెంబడించాలి. Praise the lord, హల్లెలూయా. పరిశుద్ధపరుచుకోవాలి. ఎలాగా పరిశుద్ధత మానవునికి ఎలా వస్తుందంటే, when you confess, ఎప్పుడైతే నీవు ఒప్పుకొని ప్రియులరా దేవుని సన్నిధానంలో నీవు నిస్సహాయుడిగా ఒప్పుకుంటావో అప్పుడే పరిశుద్ధత మనలోనికి ప్రారంభించబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాము, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును. అద్భుత కార్యాన్ని మన జీవితంలో చూడాలి అని అంటే ఆ అద్భుతాన్ని పొందుకోవడానికి ఆ జీవి లేకపోతే ఆ వ్యక్తి శుద్ధముగా ఉండాలి. దేవునికి స్తోత్రం. పరిశుద్ధతగా ఉండాలి. దేవునికి ఇష్టము. పరిశుద్ధత అంటే ఒక సింగిల్ మాటలో చెప్పాలంటే దేవుడు ఇష్టపడే అంత అని అర్థం. పరిశుద్ధత మీలో ఎవరికేం కనబడదు. పరిశుద్ధత అంటే దేవునికి ఇష్టపడే అంత. మరి దేవునికి లైక్ చేసే అంత జీవితాన్ని మనం జీవిస్తున్నామా? ఒకవేళ అలా జీవించలేనట్లయితే అద్భుత కార్యాలు మన జీవితాల్లో దేవునికి ఇష్టమైనంత జీవితాన్ని మనం జీవించడం ప్రారంభించినట్లయితే, నేను అంటాను కదా, నా దేవుడు వాగ్దానం చేశాడు, రేపు అనగా ఈ సంవత్సరంలో నా దేవుడు నీ జీవితంలో తప్పనిసరిగా కార్యం చేయబోతున్నాడు. హల్లెలూయా. It's going to do marvelous things. అద్భుతకరమైన తన కార్యాలని ఆయన చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఐదో వచనంలో యోబు తన కుమారుల కొరకు ఆయన ఏం చేసేవాడట? ప్రతిదినము కూడా వారు ఎక్కడ పాపం చేస్తారో అని బలులు అర్పిస్తూ వచ్చేవాడట. బలులు అర్పిస్తూ ఒక తండ్రి ఒక కుమారుడు కోసం కుమారుల కోసం బలులు అర్పిస్తూ దేవుని ఎదుట నిందారహితుడిగా తన బిడ్డలు ఉండాలని ఆయన ప్రార్థన చేస్తూ బలులు అర్పిస్తూ. బలి దేనికి సాదృశ్యం అంటే వెరగబడ్డం, అర్పణ. దేవునికి స్తోత్రం. బలి చేసినప్పుడు ఒక జీవి ఏమవుతుంది? ప్రాణాన్ని చెప్పండి, ప్రాణాన్ని కోల్పోతుంది. అంటే దాని అర్థం ఏమిటి? ఒక ప్రాణము తీయడము ద్వారా, లేకపోతే ఆ జీవి యొక్క ప్రాణం అర్పణ ద్వారా, ఆ ప్రియమైన వారలారా, ఆ పాపములు ఏం చేయబడుతున్నాయి? ఆ ప్రాణముతో కొట్టివేయబడుతున్నాయి అని పాత నిబంధనలో మనం చూస్తా ఉన్నాం. కాబట్టి దాని అర్థం ఏంటంటే ప్రియులరా, ఇప్పుడు నూతన నిబంధనలో ఉన్న మనము ఏం చేయబడాలంటే ఆయనకు చేరువుగా చేర్చబడడానికి, మన అతిక్రమలు క్షమించబడడానికి మనుషులుగా మనం ఏం చేయబడాలి? మన హృదయాలను దేవుని ముందు సమర్పణ చేయాలి, విరిగిపోవాలి. కన్నీళ్లతో రోదనతో దేవుని ఎదుట గడపడానికి మనం ఇష్టపడినప్పుడు ప్రియమైన వాళ్ళరా ఏం చేయబడుతుంది? మనము శుద్ధముగా తీర్చబడతాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక కింద మాటలు మనం చూస్తాం, క్లీన్ your clothes, మీ యొక్క వస్త్రములను ఉతుక్కోవాలి, శుద్ధి చేసుకోవాలి. చదవండి ఆ మాటలు. మీరు నిబంధన మందసం ఎత్తుకొని ప్రజల ముందర నడువుడని యాజకులకు అతడు సెలవీయగా వారు నిబంధన మందసం ఎత్తుకొని ప్రజల ముందర నడిచిరి.